అందరికీ వినోదమనే ఇతివృత్తంతో జరుగుతున్న ఇంటర్నేషనల్ ఫిల్మ్ ఫెస్టివల్ ఆఫ్ ఇండియాపై ప్రత్యేక కార్యక్రమం. భారత అంతర్జాతీయ చలనచిత్రోత్సవం International Film Festival of India యాభై ఐదవ ఎడిషన్ గోవాలోని శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ స్టేడియంలో నిన్న సాయంత్రం అట్టహాసంగా ప్రారంభమైంది. ఈ చలనచిత్రోత్సవాలను ప్రతి ఒక్కరినీ భాగస్వామ్యం చేసేలా అందరికీ వినోదమనే ఇతివృత్తంతో నిర్వహిస్తున్నారు. దివ్యాంగులు సైతం సినిమా మాయాజాలాన్ని ఆస్వాదించేలా సరికొత్త ప్రమాణాలను చేర్చడంతో ఈ ఫిల్మ్ ఫెస్టివల్ నూతన శిఖరాలను అధిరోహించింది. International Film Festival of India I F I తన చలనచిత్రోత్సవ సాంప్రదాయాన్ని కొనసాగిస్తూనే అన్ని రకాల సినీ ప్రియులకు స్వాగతం పలికేందుకు గోవా ప్రభుత్వంతోనూ యాక్సెసిబిలిటీ పార్ట్నర్ స్వయం వంటి కీలక సహకారుల మద్దతుతో సరికొత్త రూపు సంతరించుకుంది. అందులో భాగంగా ఇఫీ చరిత్రలో మొట్టమొదటిసారిగా ప్రారంభ వేడుకలను ప్రత్యక్ష సంకేత భాషలో కూడా నిర్వహించారు. వినికిడి లోపం ఉన్నవారితో సహా హాజరైన వారందరూ చలనచిత్రోత్సవం యొక్క ఆడియో విజువల్ ట్రీట్లో పూర్తిగా నిమగ్నమయ్యేలా ప్రత్యేక ఏర్పాట్లను చేశారు. ఈ చలనచిత్రోత్సవంలో ఆడియో వివరణలు సంకేత భాషతో భారతీయ, అంతర్జాతీయ చిత్రాలను ప్రదర్శిస్తుండడం ప్రత్యేక ఆకర్షణగా నిలవడంతో పాటు వినికిడి లోపం ఉన్న ప్రేక్షకులను కథనాల్లో లీనమయ్యేలా చేస్తుండడం విశేషం. స్క్రీనింగ్ అనుభవాన్ని మరింత మెరుగుపరచడానికి చలనచిత్రాలను ప్రత్యేక యాప్ ద్వారా సపోర్ట్ చేసే ఆడియో వివరణలతో ఇఫీ ఈసారి ప్రదర్శిస్తుంది. ఆడియో, సంకేత భాషా సదుపాయాలు కలిగిన ట్వెల్త్ ఫెయిల్ సినిమా స్క్రీనింగ్తో ఈ విభాగం నవంబర్ ఇరవై రెండవ తేదీన ప్రారంభమవుతుంది. ఈ ప్రారంభోత్సవంలో ప్రముఖ కళాకారిణి మెథిల్ దేవిక భారతీయ సంకేత భాషలో శాస్త్రీయ నృత్య ప్రదర్శన చేయనున్నారు. ఇఫీ వేదికల వద్దకు చేరుకునేందుకు దివ్యాంగులకు ప్రత్యేక సదుపాయాలను ఏర్పాటు చేశారు. ఆన్సైట్ సంకేత భాషా వ్యాఖ్యాతలను కూడా అందుబాటులో ఉంచారు. మీడియా సమావేశాలు, చర్చలు, ప్రత్యేక మాస్టర్ క్లాసుల్లో సైతం ప్రత్యక్ష సంకేత భాషను వినియోగించుకునేలా వెసులుబాటు కల్పించారు. ఆడియో వివరణ, సంకేత భాష లాంటి ప్రత్యేక ఫీచర్లతో కూడిన స్క్రీనింగ్ షెడ్యూల్ను International Film Festival of India I F I ఇప్పటికే ప్రకటించింది. విధు వినోద్ చోప్రా దర్శకత్వంలో వచ్చిన ట్వెల్త్ ఫెయిల్ సినిమా రేపు ఉదయం పదకొండు గంటల ముప్పై నిమిషాలకు ప్రదర్శిస్తారు. Bartali Bicycle the true story of Gino Bartali the secret Italy hero పుస్తకం ఆధారంగా తెరకెక్కిన ఈ చిత్రాన్ని ఆదివారం సాయంత్రం ప్రదర్శించనున్నారు. India votes world largest election when opportunity knocks the door డాక్యుమెంటరీలను మంగళవారం ప్రత్యేక ఫీచర్లతో ప్రతి ఒక్కరూ ఆస్వాదించవచ్చు. అంధుల కోసం Cube Cinemas movie buff access యాప్ను అభివృద్ధి చేసింది. ఈ ప్రత్యేక యాప్ ద్వారా ఆడియో వివరణలతో జాతీయ, అంతర్జాతీయ సినిమాలను పూర్తిగా ఆస్వాదించవచ్చు. ప్రారంభ చిత్రంగా స్వాతంత్ర వీర్ సావర్కర్ రేపు ఉదయం పదకొండు గంటలకు ప్రదర్శించనున్నారు. పియానో పాఠాలు, Gharat Ganapati, Mahavatar Narasimha, the rooster, article three seventy లాంటి చలనచిత్రాలను ఈ ఫిల్మ్ ఫెస్టివల్లో భాగంగా ప్రతి ఒక్కరూ ఆస్వాదించేలా ప్రదర్శించనున్నారు. ఈ చలనచిత్రోత్సవాల్లో ప్రత్యేక సదుపాయాలతో ప్రతి ఒక్కరిని భాగస్వామ్యం చేసేలా అందరికీ వినోదం పంచడానికి పలు సంస్థలు సహాయ సహకారాలను అందించాయి. అందులో ముఖ్యంగా అలోక్ కేజ్రీవాల్ స్థాపించిన India Shining Hands, national para Olympics champion Madhavilatha Prathigudupu స్థాపించిన Yes We Can Do charitable trust కీలక పాత్ర పోషించాయి. అదేవిధంగా క్యూబ్ సినిమాస్ అభివృద్ధి చేసిన మూవీ బఫ్ యాప్ ద్వారా ఫిల్మ్ స్క్రీనింగ్లను ఎనేబుల్ చేయడంతో ఆడియో వివరణ సాధ్యమైంది. బిలియన్ రీడర్స్ కూడా దివ్యాంగుల కోసం ప్రత్యేక ఫీచర్లను కల్పించడంలో దోహదపడింది. సబ్కా మనోరంజన్, అందరికీ వినోదమనే లక్ష్యంగా ఈ చలనచిత్రోత్సవంలో ప్రతి ఒక్కరూ సినిమా మాయాజాలాన్ని ఆస్వాదించగలిగే వాతావరణాన్ని కల్పించడంతో International Film Festival of India యొక్క నిబద్ధత ప్రతిబింబిస్తోంది. ఈ అంతర్జాతీయ చలనచిత్రోత్సవాల ద్వారా వివిధ దేశాల వైవిధ్యమైన సంస్కృతులు, భాషలకు చెందిన అపురూప చిత్రాలు చూసే అవకాశం లభిస్తుంది. అలాగే చలనచిత్ర సంస్కృతులను, సామాజిక సాంస్కృతిక నేపథ్యాలను అర్థం చేసుకోవడానికి కూడా దోహదం చేస్తాయి. ప్రపంచ ప్రజల మధ్య స్నేహం, సహకారానికి, సాంస్కృతిక సమన్వయానికి, కథ చెప్పే కళకు వేడుకగా భారత అంతర్జాతీయ చలనచిత్రోత్సవం ఇఫీ ఎంతగానో దోహదపడుతోంది. ఇప్పటివరకు మీరు అందరికీ వినోదమనే ఇతివృత్తంతో నిర్వహిస్తున్న International Film Festival of India I F I యాభై ఐదవ ఎడిషన్పై ప్రత్యేక కార్యక్రమం విన్నారు. సమర్పణ ప్రాంతీయ వార్తా విభాగం, Akashvani విశాఖపట్నం కేంద్రం. వెలువడింది Akashvani Vijayawada కేంద్రం నుండి.